ప్రభునందు ప్రియమైన ఎండపల్లి గ్రామస్తులందరికీ మనందరి ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు ఈ గ్రామానికి రావటానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఆ దేవాది దేవుడు ఇచ్చిన ప్రేరణ బట్టి ఆ దేవుని కోసం మీకు చెప్పటానికి, మన జీవితాల్లో విశ్రాంతినిచ్చే ఆ యేసయ్య కోసం మీకు కొన్ని మాటలు చెప్పడానికి ప్రాంతానికి వచ్చాం. దయచేసి ఎక్కడున్నా ఏ పనులు చేసుకుంటున్నా ఒక నిమిషం పాటు ఈ మాటలు వినడానికి ప్రయత్నించండి. సాధారణంగా ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి తన జీవితంలో ఏదో మేలు పొందుకోవాలని, లేకపోతే తన జీవితాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకురావాలని, లేకపోతే తన జీవితాన్ని సంతోషంగా గడపాలని అనుకుంటాడు. తన జీవితంలో ఏదో సంతోషం కావాలని, ఆనందం కావాలని కోరుకుంటాడు. కానీ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ జీవితం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఈ లోకంలో మనం ఎన్ని అనుకున్నా, ఎన్ని సాధించాలనుకున్నా, ఒకానొక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి, మనకున్నవన్నీ విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోవాల్సిన రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. అది మన చివరి క్షణం. ఆ చివరి క్షణాన మనం ఈ భూమి మీద, ఈ భూమి నుంచి దాటి వెళ్ళిపోయే ఆ రోజు, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ఆ రోజు మనకు సాధారణంగా మంచి చేస్తే పర దేవుని దగ్గరికి వెళ్తామని, లేకపోతే చెడు చేస్తే నరకానికి వెళ్ళిపోతామని మనకు సాధారణంగా తెలుసు. కానీ యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు, పరలోకానికి నిత్య జీవానికి వెళ్ళాలంటే నేనే మార్గం అని. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు ఆ నిత్య రాజ్యానికి చేరుకోలేరు అని యేసుక్రీస్తు వారు సెలవివ్వడం జరిగింది. ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం మరొక లోకానికి వెళ్ళాలంటే, అంటే ఆ నిత్య రాజ్యానికి, ఆ మోక్షానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారిని ఆశ్రయించాల్సిందే. ఈ లోకంలో మనం ఎప్పటికీ శాశ్వతంగా అయితే ఉండలేం. ఈ లోకంలో మనం శాశ్వతంగా ఉండలేం. ఈ లోకాన్ని ఖచ్చితంగా దాటి మనం వెళ్ళిపోవాలి. ఈ లోకాన్ని దాటి ఆ మోక్ష మార్గానికి, ఆ నరక శిక్షకు వెళ్ళిపోకుండా ఆ పరలోక రాజ్యానికి చేరాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారిని ఆశ్రయించాల్సిందే. నేనే మార్గం అన్నాడు ఆయన. ఆయన తప్ప వేరొక మార్గం లేదు. మనం పరలోకానికి వెళ్ళాలంటే ఒక్కటే ఒక్క మార్గం, యేసుక్రీస్తు వారిని అంగీకరించడం. ఆయన మన పాపాల నుంచి విడిపించడానికి లోకానికి వచ్చారు. మన జీవితాల్లో నెమ్మదినివ్వటానికి, మన జీవితాల్లో విశ్రాంతినివ్వటానికి, అనేకుల్ని వ్యాధుల నుంచి స్వస్థపరచటానికి, నెమ్మది లేని కుటుంబాల్లో నెమ్మదినివ్వటానికి ఈ లోకానికి వచ్చారు ఆయన.
ఆయన్ని అంగీకరించినట్లయితే, ఆయన మన జీవితంలోనికి మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో నెమ్మది కలుగుద్ది. నెమ్మది లేని కుటుంబాలు ఎన్నో, విశ్రాంతి లేని కుటుంబాలు ఎన్నో. ఆయన్ని అంగీకరించిన తర్వాత వారి కుటుంబాల్లో కావచ్చు, వారి జీవితాల్లో కావచ్చు నెమ్మది పొందుకున్నారు. ఈరోజు ఈ మాటలు మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, మన జీవితాల్లో కూడా ఎన్నో విశ్రాంతి లేని ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితులు గుండా మనం ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఒక్కసారి మేము ప్రకటిస్తున్న ఈ యేసుని యేసుని ప్రార్థించండి. ఖచ్చితంగా ఆయన మీ జీవితాల్లో నెమ్మదిని అనుగ్రహిస్తారు. ఆయన నిత్య జీవాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చారు. మనం నశించి నరకానికి వెళ్ళిపోవటం ఆయనకి ఇష్టం లేక దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడట. లోకం అంటే ఏదో కాదు, లోకం అంటే మనమే. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మనం నశించి నరకానికి వెళ్ళిపోవటం ఇష్టం లేక పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం కల్వరి సిలువలో మరణించి మూడో దినాన్ని తిరిగి లేచారు. ఆయన తిరిగి లేవటం ద్వారా మనకి మరణం నుంచి విజయం వచ్చింది. ఆ నిత్య జీవానికి మార్గం తెరవబడింది. ఆ మార్గం రెండు వేల సంవత్సరాల క్రితమే తెరవబడింది. ఆ మార్గంలోనికి మనం రాగలిగితే ఆ దేవాది దేవుడున్న ఆ నిత్య సంతోషమైన ఆ పరలోక రాజ్యానికి మనం చేరుకోవచ్చు. ఈ మాటలు విన్నా మీ అందరికీ ధన్యవాదాలు. మీరు ఎక్కడున్నా ఏ పని చేసుకుంటున్నా మీ బ్రతుకుల్లో విశ్రాంతి నెమ్మది కావాలంటే ఒక్కసారి మాతో కలిసి ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరలోకమందున మా తండ్రి, దయ కలిగిన మా దేవ, నీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. తండ్రి దేవ, అవును ప్రభా, మమ్మల్ని విడిపించటానికి మమ్మల్ని రక్షించటానికి మీరు లోకానికి వచ్చారు ప్రభా. తండ్రి, ఆ విడుదలను తండ్రి, ఆ స్వస్థతను మేము ప్రకటించడానికి తండ్రి, మీరు ఇచ్చే గొప్ప రక్షణ తండ్రి ప్రకటించడానికి ప్రభా తండ్రి ఈ గ్రామానికి రావటం జరిగింది. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి కుటుంబాల్లో తండ్రి ఏవైతే ఇబ్బందులు ఇరుకులతో బాధపడుతున్నారో ప్రభా, ఆ ఇబ్బందులు ఇరుకుల నుంచి విడిపించండి ప్రభా. తండ్రి, మాటలు వింటున్న వారిలో ప్రభా ఎవరైతే తండ్రి తండ్రి రోగాలతో బాధపడుతున్నారో తండ్రి, తండ్రి ఈ వ్యాధి తగ్గదేమని భయపడుతున్నారో ప్రభా, తండ్రి వారికి సంపూర్ణమైన స్వస్థత యేసునామములో కలుగును గాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కృపలో భద్రపరచండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, ఈ గ్రామాన్ని కాపాడమని వేడుకుంటూ చిన్ని ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసయ్య పేట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.